నమస్తే, E VARTHA NEWS కి స్వాగతం. సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణంలోని చిత్రావతి నది ఒడ్డున గల మల్లాలమ్మ ఆలయ ప్రాంగణంలో విశ్వ హిందూ పరిషత్ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్ అరవై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశాలకు విచ్చేసి జిల్లా ప్రముఖులు వేణుగోపాల్, పెనుగొండ వేదవ్యాస్, జిల్లా ప్రఖండ బైసాని శ్రీనివాస్ గుప్తా, మండల ప్రఖండ అన్నపూర్ణ, ఆదినారాయణ, దేవి స్వామి తదితరులు హాజరయ్యారు. విశ్వ హిందూ పరిషత్ అంటే సనాతన ధర్మ రక్షణ, గోవధ రక్షణ, హిందూ మాతృమూర్తుల పరిరక్షణ అని పేర్కొన్నారు. విశ్వ హిందూ పరిషత్ స్థాపన దివాస్ను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమాలకు ఆమడుగురు, ఓడిసి, గోరంట్ల మండలాలకు చెందిన విహెచ్సి సభ్యులతో పాటు మెదక్ జిల్లాకు చెందిన శాంతానంద స్వామి, ఓంప్రకాష్, మండల కార్యదర్శి రమేష్, వెంకటేష్ బాబు, పులేరు హరి, నాగమణి, విజయలక్ష్మి, మంజులా భారతి తదితరులు పాల్గొన్నారు.
తాడిపత్రిలో ప్రాంత సమావేశంలో ఉన్నాను. అక్కడ నేను ఉండగా హైవేలో పోతున్న ఒక ఆవుల కంటైనర్ ని పట్టుకుంటే నాకు తాడిపత్రిలో ఉన్నాను. రక్షించాల్సిన బాధ్యత ఎవరిది? గవర్నమెంట్ది. కానీ మన సమాజంలో మన సమాజంలో ఎటువంటి స్థితి ఉంది అంటే విశ్వ హిందూ అందిస్తూ అందిస్తూ తమ జీవితాన్ని మన కోసం సమర్పించినటువంటి మహానుభావులు పూజ్యులు. అటువంటి మహానుభావుల యొక్క ఆదర్శంతో కలిగినటువంటి ఈ విశ్వ హిందూ పరిషత్తు ఈ రోజు అరవైవ సంవత్సరంలో దాటుకొని అరవై ఒకటవ సంవత్సరంలో అడుగుపెట్టింది. ఈ ఆత్మీయ సమ్మేళనంలో మనమందరూ కూడాను విశ్వ హిందూ పరిషత్ చేసినటువంటి కానీ కానీ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నేను మాట్లాడుతున్న విషయం కొందరికి బాధ కలిగించవచ్చు, కానీ వాస్తవమే మాట్లాడుతున్నాను. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ అనగానే విశ్వ హిందూ పరిషత్ అయిండొచ్చు, లేదా ఆర్ఎస్ఎస్ అయిండొచ్చు, లేదా వివిధ హిందూ సంస్థలు అయిండొచ్చు. ఆ అన్ని సంస్థల్ని ఒకే ఒక దృష్టికోణంతో చూడే చూసేటువంటి ఒక ఆలోచన భావన మనందరిలో కలిగింది. ఏంటంటే విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు డైరెక్ట్ గానో లేదా ఇండైరెక్ట్ గానో ఎవరి కోసం పనిచేస్తారు? బీజేపీ కోసం పనిచేస్తారని వచ్చింది. కానీ వారికి అటువంటి బుద్ధిజీవులకి నేను చెప్పడం ఏంటంటే విశ్వ హిందూ పరిషత్ వ్యతిరేక పరిస్థితుల్లో కూడాను ఇంతకు ముందు లేదా గోహత్య నిషేధం సంబంధించిన విషయాలు అయిండొచ్చు, లేదా లేదా మఠ మందిరాల సంరక్షణ పరిస్థితిలో అయిండొచ్చు, గో సంతతి రక్షణ అయిండొచ్చు, గో సంతతి సంవర్ధన అయిండొచ్చు.
వాస్తవంగా చెప్తున్నాను మిత్రులారా, మీరు నమ్మచ్చు నమ్మకపోవచ్చు, ఎక్కడైనా మన స్త్రీలకి మన అమ్మాయిలకి ఆపదం కలిగింది అంటే మొట్టమొదటిగా పోవాల్సింది ఎక్కడ కూడా పోరు, గవర్నమెంట్ పోలీస్ స్టేషన్ పోరు, కలెక్టర్ దగ్గర పోరు, ఎమ్మెల్యే దగ్గర పోరు, ఎంపీ దగ్గర పోరు. మొట్టమొదటిగా పోయేది ఎక్కడ అంటే కేవలం ఒకే ఒక సంస్థ ఉంది, బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ దగ్గర పోండి అనేసి ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ఘంటాఘోషంగా చెప్తుంటారు.